భవన నిర్మాణ కార్మికులతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు పట్టించుకోవడం లేదని ఏఐటీయూసీ నగర అధ్యక్షులు కెఆర్ ఆంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం కొత్తపేట ఆంజనేయ వాగు సెంటర్ భవన నిర్మాణ కార్మికుల నాలుగవ రోజు సంతకాల సేకరణ విజయవాడ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నగర అధ్యక్షులు బెవర శ్రీనివాసరావు అధ్యక్షతన సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, పెండింగ్లో ఉన్న నలభై ఐదు వేల క్లెయిమ్లు పరిష్కరిస్తామని, భవన నిర్మాణ కార్మికులతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బెవర శ్రీనివాసరావు మాట్లాడుతూ వన్ టౌన్ చిట్టినగర్ ప్రాంతం నుండి వాగు సెంటర్లో సంతకాల సేకరణ నిర్వహించామన్నారు. అయినా సరే స్పందించలేని ప్రభుత్వం ఒక పూట రోడ్డెక్కితే గానీ డొక్కాడని కార్మికులను కాలయాపన చేయడం కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని అన్నారు. మీరు కాలయాపన చేసే కొద్దీ మీకే మంచిది కాదని భవన నిర్మాణ కార్మికులు మూడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు వినతి పత్రం ఇచ్చినా సరే అసెంబ్లీలో మాట్లాడుకోకపోవడం బాధాకరమన్నారు. సేకరణలో బిల్డింగ్ వర్కర్ యూనియన్ నగర కార్యదర్శి చీర్ల రామస్వామి, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, భవన నిర్మాణ కార్మికులు అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జగుబిళ్ళ శ్రీను, చల్లా వెంకటరమణ, ఆర్ ప్రభుదాసు, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పేరు కేఆర్ ఆంజనేయులు, నగర ఏఐటీసీ అధ్యక్షులు. ఇవాళ మేము అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ బోర్డును ఆపేయడం జరిగింది. మాకున్నటువంటి క్లైములు ఆపిని దాని ద్వారా అప్పుడు అనేక బాధలు పడ్డాము. తర్వాత వచ్చినటువంటి ఏదైతే జగన్ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్లో అయితే మాకు సంక్షేమ బోర్డుని ఇంప్లిమెంట్ చేయకపోగా కనీసం కనీసం మాకు రావాల్సినటువంటి ఏదైతే క్లైములు ఉన్నాయో ఒక క్లైమ్ ఒక రూపాయి కూడా మాకు రావటం జరగ. దాని మరి ఇవాళకి కొన్ని వేల క్లైములు పెండింగ్ లో ఉన్నాయి. మరి ఆ రోజుని మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము గెలవగానే మేము ఖచ్చితంగా మీకు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని, ఆ తర్వాత మీకు రావాల్సినటువంటి ఏదైతే పెండింగ్ లో ఉన్న క్లైమ్లన్నీ కూడా వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాము, మమ్మల్ని నమ్మండి, మాకు ఓటేసి గెలిపించండి, మన గవర్నమెంట్ రాగానే చేస్తామని చెప్పారు. అదే కాకుండా మరి ఇవాళ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఇంకొక అడుగు ముందుకేసి మీ సంక్షేమ బోర్డుకి మరి కోటి రూపాయలు నేనే మొట్టమొదటిగా విరాళం ఇస్తాను, ఆ తర్వాత సంక్షేమ బోర్డుని ఇంప్లిమెంట్ చేసి మీకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఇవాళ పదిహేను సంవత్సరంన్నర అయిపోయింది. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చే సంవత్సరంన్నరలో కనీసం భవన నిర్మాణ కార్మికులు ఇచ్చినటువంటి హామీలు మరి వారి గుర్తున్నాయో లేదో మనకు తెలియదు. మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఆయన గారు కోటి రూపాయలు ఇవ్వకపోగా ఇవాళ సంక్షేమ బోర్డును కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నాలు చేయలే. ఇవాళ కూటమి గవర్నమెంట్ రాష్ట్రంలో మరి అందరికీ అనేక రాయితీలు ఇస్తున్నారు, కానీ మాకు బిల్డింగ్ వర్కర్స్ కి మాత్రం ఏ రాయితీలు లేవు. కనీసం మా బోర్డును మాకు ఇంప్లిమెంట్ చేసి మాకు రావాల్సినటువంటి క్లెయిములు ఇప్పించండి, మరి జరిగేటువంటి ఇవన్నీ కూడా నివారించాలని, మాకు రావాల్సిన కార్డులు చాలా మంది కార్డులు ఇవ్వాలి, ఆ కార్డులు కూడా ఇప్పించాలని మరి మేము కోరుకుంటున్నాము. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న తాడేపల్లిగూడెంలో పదహారు పదిహేడు తారీఖుల్లో తాడేపల్లిగూడెం ఏఐటీసీ రాష్ట్ర కౌన్సిల్ జరిగింది. దాంట్లో తీర్మానం చేశాము. ఖచ్చితంగా ముఖ్యమంత్రిని కలవటానికి కోటి సంతకాలు సేకరణ చేయమని పిలిపించింది. ఆ పిలుపులో భాగంగానే వారం రోజుల నుంచి విజయవాడలో మరి అనేక సెంటర్లో ఈ సంతకాల సేకరణ చేస్తున్నాము. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా, ఎందుకంటే ఇప్పటికే మేము అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ మరి శాసనసభ్యులకి, ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చాం. మా యొక్క సంక్షేమ బోర్డు ఇంప్లిమెంట్ చేయమని, మాకు రావాల్సిన రాయితీలు ఇప్పించమని, ముఖ్యంగా క్లెయిమ్లు ఇప్పించమని. చాలా మంది చనిపోయారు. ఆ రోజు జగన్ గవర్నమెంట్ నానా ఇబ్బందులు పడ్డాము, మాకు ఆ రోజున అసలు పనే లేదు. ఇవాళ తమరు వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. ఇప్పటికీ మా కష్టాలు మా బాధలు తీరలా. కనుక మీరందరూ దయ ఉంచి మరి మాకు మీరు రికమెండ్ చేయమని ఎమ్మెల్యేలకు ఇచ్చుకున్నాం. అందుకని ఈ మా రాష్ట్ర వ్యాప్తంగా మూడు ప్రాంతాల్లో సదస్సులు కూడా ఏర్పాటు చేశాము. వచ్చే నెల సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుద్ది. ఇది కంటిన్యూషన్ ప్రోగ్రాము. ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఈ కోటి సంతకాలు అయిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలవడం జరుగుద్ది. మరి ఈ లోపు మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆఫీస్ కూడా ముట్టడి చేయాలనే తీర్మానం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కాకుండానే మీరు సంక్షేమ బోర్డు ఇంప్లిమెంట్ చేయాలని మా యొక్క మీడియా ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.
Keela Ramaswamy, Vijayawada building worker union secretary గారు.
చెప్పి.
నేను ఇప్పుడు దగ్గర దగ్గర విజయవాడలో సంతకాల సేకరణ చేయటానికి వారం రోజుల నుంచి కృషి చేస్తున్నాము. ఆ కృషి ఫలితం కొంత కనిపిస్తుంది. దానికి మీరు మన ఈ మన వాళ్ళందరూ కూడా కలిసి అది కలిసి రావాలని చేయాలని ఈ సంతకాలకి కోటి సంతకాలు చేసేంత వరకు వదలమని ఈ ఈ తరువున చెబుతూ మన పవన్ కళ్యాణ్ గారి గారి దగ్గరికి ఆఫీసుకు వెళ్ళి ముట్టడి చేస్తామని, ఈ చేయకపోతే మా అందరము కూడా ఒక్క కదులు కదులుతామని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు బెవర శ్రీనివాసరావు, విజయవాడ బిల్డింగ్ వర్కర్ యూనియన్ నగర అధ్యక్షులు. ఈరోజు కోటి సంతకాల సేకరణ గత వారం రోజుల కానించి సిటీ నగర్ నుంచి సంతకాల సేకరణ ప్రారంభించాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు వందల కోట్లు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఏడు వందల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికులది మరి వీళ్ళ సంక్షేమ బోర్డులో తీసేసి వీళ్ళు చంద్రన్న బీమా అని లేదా జగనన్న బీమా అని చెప్పనని వాళ్ళు పప్పు బెల్లాల్లాగా పనిచేసే పరిస్థితి కనబడింది. మరి కూటమి ప్రభుత్వం తర్వాత వచ్చిన తర్వాత మరి వీళ్ళు కూడా హామీ ఇచ్చారు, ఈ సంక్షేమ బోర్డు యథాప్రకారంగా మీకు కొనసాగిస్తాం అని చెప్పనని మాట ఇచ్చారు. మరి ఆ మాటలు తేటలుగానే ఉండిపోయినాయి తప్ప మరి పద్దెనిమిది నెలలు కావస్తుంది, ఇంతవరకు కూడా మరి కూటమి ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం వంటిది బాధాకరం. అట్లాగే మా నాయకులు చెప్పారు, మూడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కూడా ఇచ్చాం, అయినా కూడా మన అసెంబ్లీలో కూడా మన ఆ పన్నెండు రోజులు కూడా చర్చ కూడా జరపలేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి భవన నిర్మాణ కార్మికుల గురించి ఆలోచించాలని చెప్పని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.